హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను coconut rice ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపులు రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పోపు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు పల్లీలు వేసుకుందాం. తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి పల్లీలు ఫ్రై అయ్యేంత వరకు. తర్వాత ఆనియన్స్ రెండు, అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఆనియన్ త్వరగా ఫ్రై అవుతుంది. తర్వాత ఆరు లేదా ఐదు జీడిపప్పు, ఒక నాలుగు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ coconut rice చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మన ఇంట్లో కొబ్బరి ఉంటే ఇలా ఇన్స్టెంట్గా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, డిన్నర్ టైంలో అయినా లేదంటే లంచ్ టైంలో అయినా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేస్తానండి, మీరు తురుముకున్న బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. కొబ్బరి వేసిన తర్వాత కొంచెం అడుగంటుతుందండి, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి రైస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు రైసు ఉడికించి పెట్టుకోవాలండి పొడి పొడిగా. రెండు వందల యాభై గ్రాముల రైస్ అయితే సరిపోతుంది. ఈ క్వాంటిటీకి కరెక్ట్గా నేను చెప్పే కొలతలన్నీ సరిపోతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని, ముందు వేసుకున్నాం కదా చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే.
బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా ఇలా మీ ఇంట్లో కొబ్బరి ఉంటే ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగా కనిపిస్తుంది కదండి. మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.